శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. దేవి నవరాత్రుల కోసమని ఇక్కడ నేను ఒక పూజా కిట్టును అయితే తెప్పించుకున్నానండి. ఈ పూజా కిట్టులో అన్నీ అయితే ఉన్నాయండి. తొమ్మిది రకాల కుంకుమలు ఉన్నాయండి. అలానే పసుపు కుంకుమ న్యాచురల్గా అయితే ఉందండి. నాకు చాలా మంచిగా అనిపించింది. పసుపు కుంకుమ చూడంగానే అమ్మవారి పాదాలు ఉన్నాయండి. అసలు సాక్షాత్తు అమ్మవారే మన ఇంటికి వచ్చారన్నంత హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళు ప్యాకింగ్ కూడా అమ్మవారి పాదాలు ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా అయితే నీట్గా పంపించారండి ప్యాకింగ్ చేసి. ఇవి నేను ఎవరి దగ్గర తీసుకున్నానంటే RK pooja store వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకున్నానండి. మీలో కూడా ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళ ఐడి అలానే వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ అయితే ఇక్కడ ఇస్తానంటే ట్యాగ్ చేస్తా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ. మనకు ఈ పదకొండు రోజులకు సంబంధించిన అన్ని అమ్మవారికి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి ఉన్నాయి ఇవి లేవు అనుకుంటే అన్ని అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మనం హ్యాపీగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఇవి ఒక కిట్టు తెప్పించుకుంటే చాలండి. చూశారు కదా ఎలా ఉన్నాయండి, మీరే కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించినాయి.